Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో బుల్లితెరపై షోలు అలాగే ఓటీటీలో కూడా rohini సందడి చేస్తున్నారు. బిగ్ బాస్ షోలో గతేడాది rohini తెగ ట్రెండ్ అయ్యారు. ఇక ఇప్పుడు rohini కొత్త ఇంటి కలను నెరవేర్చుకున్నారు. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టానని సొంతూరులో ఇలా కొత్త ఇల్లు అంటూ పోస్ట్ పెట్టిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చిన్న చిన్న గూటిలోనే స్వర్గం ఉందిలే అంటూ rohini వేసిన పోస్ట్ కి అభిమానులు, సెలబ్రిటీలంతా రియాక్ట్ అవుతున్నారు. ఇక rohini జబర్దస్త్ లో లేడీ కమెడియన్ గా కొనసాగుతున్న విషయం తెలిసిందే. తన కామెడీ టైమింగ్ తో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నారు. అయితే ప్రస్తుతం rohini తన అమ్మానాన్నలతో కలిసి ఇలా నూతన ఇంట్లోకి అడుగు పెట్టారు. బిగ్ బాస్ ఇంట్లో ఉన్న టైంలో ఫ్యామిలీ గురించి చెప్పడం, బ్రేకప్ స్టోరీ చెప్పడంతో rohini పట్ల అందరికీ మరింత ఎమోషనల్ అటాచ్మెంట్ దొరికిందని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక ఇదిలా ఉంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనే సీరియల్ తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు rohini. ఇక ఆ తర్వాత తన టాలెంట్ తో ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు. సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడంతో అభిమానులు, సినీ ప్రముఖులు సైతం కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.